అందరికీ శరణార్థి. మన వార్తలు మన కోసం మన s star media ఛానల్ లా వార్తలు చెప్పనికే నేనైతే మీ ముంగల్కి వచ్చిన. మరి వార్తలు ఎన్నిక మీరైతే సిద్ధంగా ఉన్నారుగా. ఇక మన ముందుగాల వార్త దేని గురించి అనుకుంటున్నారు? మొన్నటిదాకా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది కదా 6 గ్యారంటీల గురించి, దాని గురించి ముచ్చటైతే పట్టుకొచ్చిన మీ దగ్గరికి. 6 గ్యారంటీల అమలు దిశగా కాంగ్రెస్ ప్రభుత్వము అడుగులైతే వేస్తున్నది. ఎన్నికల సమయంలో గా పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీల 2 హామీలు అయితే ఇప్పట్లకైతే అమలు చేసింది. ప్రస్తుతం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మరియు చేయూత కింద 10 లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా అమలు అయితే చేసిండ్రు. ఇక ఇప్పుడు మరో 2 గ్యారంటీలు అమలు చేసేందుకు కసరత్తు అయితే ప్రారంభించింది పో. ఇందులో ముఖ్యంగా 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అమలు చేయనికే కసరత్తులు అయితే ప్రారంభించింది. ఇక శనివారం అసెంబ్లీలో ప్రవేశపెట్టిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్ల సంక్షేమ పథకాల అమళ్లకు పెద్దపీఠం అయితే వేసిండ్రు. మొత్తం బడ్జెట్ 2,75,891 కోట్లు కాగా గ్యారంటీల అమలుకు 53,196 కోట్ల నిధులు అయితే కేటాయించిండ్రు. ఇక gruhalaxmischeme కింద 200 యూనిట్ల లోపు కరెంటుకైతే 2,418 కోట్లు అయితే కేటాయించిండ్రు. విద్యుత్ రంగానికి మొత్తం 16,825 కోట్లు అయితే కేటాయించిండ్రు. అయితే గీ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే తెల్ల రేషన్ కార్డు అయితే తప్పకుండా ఉండాలని గత కొంతకాలంగా ప్రచారం అయితే జరుగుతున్నది కదా. ఈ నేపథ్యంలో సీఎం revanth reddy దీనిపైన స్పష్టతనైతే ఇచ్చిండ్రు. శనివారం బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత అసెంబ్లీ ఆవరణలో తన కార్యాలయంలో సీఎం రేవంత్ మీడియాతో చిట్చాట్ అయితే చేసిండ్రు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన ప్రస్తుతం తెల్ల రేషన్ కార్డులు ఉన్న వారందరికీ 200 యూనిట్ల ఉచిత కరెంటు పథకాన్ని అయితే అమలు చేస్తామన్నారు. అర్హులకు కార్డులు లేని పక్షంలో వారికి తెల్ల రేషన్ కార్డులు ఇస్తామని అన్నారు ఆయన. అర్హులందరికీ ఫ్రీ కరెంటు పథకాన్ని వర్తింపజేస్తామని, ఎవరు అపోహలకు పోవద్దని అన్నారు. అదే ఇండ్లలో ఉన్న వారు సైతం ఈ స్కీమ్ కు అర్హులు అని గతంలోనే అధికారులు స్పష్టమైతే చేసిండ్రు. 200 యూనిట్ల లోపు కరెంటు వాడే గృహ వినియోగదారులు మాత్రమే ఈ పథకానికి అయితే అర్హులట. ఉచిత విద్యుత్ కోసము గృహజ్యోతి కింద ప్రజాపాలనల 81.54 లక్షల అప్లికేషన్లు అయితే వచ్చినాయటుల్లా. ఇప్పటికే లబ్ధిదారుల డేటా పైన అధికారులు కసరత్తులు అయితే ప్రారంభించిండ్రు. ఇక క్షేత్రస్థాయిలో లబ్ధిదారులకు ఎంపిక ప్రక్రియ చేపడుతున్నారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఇప్పటికే గృహజ్యోతి రిజిస్ట్రేషన్లు మొదలైనాయి. ప్రతి నెల మొదటి వారంలో 10 రోజుల పాటు మీటర్ రీడింగ్ తో పాటు లబ్ధిదారులకైతే గుర్తింపు అయితే ఉంటదట. ఇంకేంది మరి, 6 గ్యారంటీలలో మూడో గ్యారంటీ కూడా మీ ముంగలకైతే అమలు కానున్నది.